ఉంటారు. తను పెట్టిన టఫ్ కానీ అట్లాగే సకల జనుల సేవా సమితి ఏదైతే ఉందో రెండు కోణాల్ని మేము అబ్జర్వేషన్ చేస్తున్నప్పుడు, దాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు రెండు కోణాలు తనలో చూడడం జరుగుతుంది. ఒకటేమో తను పుట్టిన సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో సామాజిక, రాజకీయ, ఆర్థిక అభివృద్ధి ఎట్లా జరగాలని ఆలోచన చేస్తూ, అట్లాగే బాబాసాహెబ్ ఇచ్చిన స్ఫూర్తి అంటే సోషల్ జస్టిస్ మూల సూత్రం ఏదైతే ఉందో సకల జనుల సేవా సమితి ద్వారా, అంటే సమాజంలో విడిపోయి ఉన్న అంటే మతాల ద్వారా, కులాల ద్వారా, ప్రాంతాల ద్వారా విడిపోయిన సమాజం ఏదైతే ఉందో ఆ సమాజాన్ని కృషి చేయడానికి రెండు సంస్థలు పెట్టి రెండు కోణాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి తెలంగాణ వరకు ఒక ఉద్యమ స్ఫూర్తినిచ్చి చాలా మందిని వేదిక మీదకి వచ్చి తీసుకొచ్చి ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న మా కుమారస్వామి గారికి ముందుగా అభినందనలు. అట్లాగే చాలా మంది పెద్దలు ఉన్నారు. ఈ పెద్దలందరి గురించి మీకు తెలుసు కాబట్టి నేను ఒక్క నిమిషమే దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి డాక్టర్ సిహెచ్ భద్రా గారు ఒక్క నిమిషమే టైం ఇచ్చారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మనం చెప్పుకుంటున్న చరిత్ర ఏదైతే ఉందో చాలా మంది పోరాట యోధుల రక్త తర్పణం వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ చాలా మంది ఏమంటున్నారంటే చరిత్రను స్టడీ చేసినప్పుడు, చరిత్రను పరిశీలన చేసినప్పుడు చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే భారతదేశానికి ఒక అవమానం జరిగింది. ఆ అవమానం ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనే దాని మీద చర్చ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ స్వతంత్ర వేడుకల సందర్భంగా నా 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 విన్నపాన్ని, నా రిక్వెస్ట్ మీ ముందు పెడుతున్నాను. విషయం ఏంటంటే, ప్రపంచ చరిత్రలో ఏ దేశమైనా స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవడానికి ఆ దేశాన్ని ఎవరైనా వ్యాపారం పేరు మీదనో, ఇంకో ప్రాంతం పేరు మీదనో, మతం పేరు మీదనో వచ్చి ఆ దేశాలని కబ్జా చేసుకొని ఆ దేశాల మీద ఆధిపత్యాన్ని చలాయిస్తున్నప్పుడు ఆయా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా మనం పరిశీలన చేసినట్టయితే ఆ దేశంలో తిరుగుబాట్లు వచ్చి రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు ఆ దేశాన్ని విముక్తి చేసుకొని పరదేశం నుండి ఎవరైతే వచ్చారో వాళ్ళని తరిమి కొట్టిన చరిత్ర ఆయా దేశాలకు ఉంటుంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడున్న చరిత్ర మన భారతదేశానికి సంబంధించి సంబంధించిన చరిత్ర ఏంటంటే తొమ్మిది వందల సంవత్సరాలు భారతదేశం పరాయి పాలనలో ఉంది. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రపంచంలో ఒక సంవత్సరానికో, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు తిరుగుబాటు వచ్చి స్వతంత్రాన్ని ప్రకటించుకున్న చరిత్ర ప్రపంచంలో ప్రపంచ దేశాల్లో ఉన్నప్పటికీ భారతదేశం తొమ్మిది వందల సంవత్సరాలు ఎందుకు పరాయి పాలనలో ఉందనేది మనం చర్చను, చరిత్రను చదవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎందుకు జరిగిందనే దాని మీద మనం చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది వందల సంవత్సరాల పరిపాలన, పరాయి పరిపాలన అంటే వాస్తవంగా చెప్పాలంటే ఏడు వందల సంవత్సరాలు ముస్లింలు ఈ దేశాన్ని పరిపాలన చేశారు. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. చరిత్రను మనం సరిగా అర్థం చేసుకోకుండా మరి చాలా మంది మిత్రులు దాన్ని కొద్ది కొద్దిగానే ఉపరితల సమస్యలాగా చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి? ప్రపంచ దేశ వ్యాప్తంగా తొందరగా ఆ దేశాలు విముక్తి అయిపోయినప్పటికీ భారతదేశం తొమ్మిది వందల సంవత్సరాలు ఎందుకు వెనుకబడి ఉందో దాని మీద ఇది ప్రధాన చర్చ జరగాల్సిన ఉంది. దీనికి కారణం ఏంటంటే అప్పటి వరకు భారతదేశంలో మాతృస్వామిక వ్యవస్థ అనే ఇక్కడ ఒక వ్యవస్థ ఉన్నది కాబట్టి ఆ మాతృస్వామిక వ్యవస్థని, ప్రజాస్వామిక విధానాన్ని పితృస్వామిక వ్యవస్థ వచ్చి డ్యామేజ్ చేయడం వల్ల, నష్టం చేయడం వల్ల ఈ దేశంలో ప్రజల్లో ఐక్యత లేదు, విడిపోయి ఉన్నారు. సామాజికంగా వర్ణ వ్యవస్థతో, కుల వ్యవస్థతో రకరకాలుగా విడిపోవడం వల్ల తొమ్మిది వందల సంవత్సరాలు ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి పరిస్థితి పట్టింది. ఒకవేళ ఇక్కడున్న మన దేశ మూల సంస్కృతి ఏదైతే ఉందో, మూలవాసుల సంస్కృతి ఏదైతే ఉందో, భారతదేశ సంస్కృతి ఏదైతే ఉందో, ఒకవేళ అదే సంస్కృతి భారతదేశంలో మాతృస్వామిక వ్యవస్థను పునాది చేసుకొని, ప్రజాస్వామిక వ్యవస్థను పునాది చేసుకొని ఒకవేళ ఈ దేశం ఉన్నట్టయితే ఈ దేశంలో కొన్ని దేశాలు ఐదు సంవత్సరాలకు ఒక సంవత్సరం విముక్తి అయినట్టుగా మన భారతదేశం మాత్రం ఒక్క సంవత్సరంలోనే పరాయి దేశ పరాయి దేశస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి స్వాతంత్రం తెచ్చుకునే స్ఫూర్తి ఉండేది. ఆ స్ఫూర్తి లేకపోవడం వల్లే తొమ్మిది వందల సంవత్సరాలు ప్రపంచంలో ఇంతకంటే దౌర్భాగ్యమైన చరిత్ర ఏ దేశానికి లేదు. కారణం ఏంటంటే ఇక్కడ మన వ్యవస్థని పితృస్వామిక వ్యవస్థ నాశనం చేసింది, అప్ర అప్రజాస్వామిక వ్యవస్థ నాశనం చేసింది. కాబట్టి ఈ మన దేశానికి దుర్గతి పట్టింది అనేది మనం చేస్తాం. చాలా మంది పోరాట యోధుల రక్త తర్పణంగా ఈరోజు స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్న మనం భవిష్యత్తులో భారతదేశాన్ని ఎట్లా నిర్మాణం చేయాలో దాని మీద చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఏ ఏ పునాది మీద చర్చ జరగాలి, ఏ పునాది మీద భవిష్యత్తును పునర్నిర్మాణం చేయాలనే మీద చర్చ జరిగినప్పుడు మీకు ఒకటే చెప్తున్నాను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో సోషల్ జస్టిస్ మూల సూత్రం ఏదైతే ఉందో, సర్వజనులకు సామాజిక న్యాయం మూల సూత్రం ఏదైతే ఉందో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని ఈ దేశంలో చాలా మంది కుట్రపూరితంగా పక్కన పంపించడం వల్లనే ఈ రోజు మనలో ఐక్యత లేకుండా ఇటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భారతదేశంలో ఈ దేశం పునర్నిర్మాణం జరగాలన్నా, ఈ దేశం ప్రపంచంలో నంబర్ వన్ స్థాయికి ఎదగాలన్నా ఏకైక మహనీయుడు మన టూ థౌజండ్ సెవెంటీన్ లో యూనివర్సల్ నాలెడ్జ్ డేను కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్ ను ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ కు జోహార్ అర్పించిన చరిత్ర ఐక్యరాజ్య సమితి రుజువు చేసింది. ఇంకా మేం చెప్పేది ఏంటంటే ఇట్లాంటి ఉద్యమాలు జరుగుతున్న తరుణంలో అంటే ప్రథమ చికిత్సగా ప్రథమ చికిత్సగా చాలా ఇజాలు వచ్చి భారతదేశాన్ని ప్రభావితం చేస్తున్నాయి. అది టెంపరవరీగానే ప్రజలను విముక్తి చేస్తాయి తప్ప ఈ దేశంలో అసలు సిసలైన చికిత్స జరగాలంటే సోషల్ జస్టిస్ మూల సూత్రమైన బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని మనం అందరం అర్థం చేసుకుంటే, సర్వజన సామాజిక న్యాయం అనే మూల సిద్ధాన్ని మనం అందరం అర్థం చేసుకుంటే ఈ దేశం ప్రపంచంలోనే ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఆ మహనీయుల్ని చదువుకొని ఆ ఆలోచన విధానంతో దేశాన్ని పునర్నిర్మాణం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.